హాయ్ ఫ్రెండ్స్, హిందూ మతాన్ని విశ్వసించే వారిలో ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక్కసారైనా చార్ధామ్ యాత్రను చేయాలని కోరుకుంటారు. ఇప్పటికే ఏప్రిల్ మాసంలో ఈ యాత్రకు వేలాది మంది భక్తులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ చార్ధామ్ యాత్రలోని పవిత్ర పుణ్యక్షేత్రాలలో badrinath ఒకటి. హిందూ పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన ప్రధాన ప్రదేశం badrinath విష్ణువుకు సంబంధించిన 24 అవతారాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇందులో నర నారాయణుడు ఋషులే నివాసం ఉండేవారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం నారాయణుడు ఈ ప్రాంతంలో నరునితో కలిసి తపస్సు చేశాడు. ఇదిలా ఉండగా badrinath ఆలయానికి సంబంధించిన ఎన్నో విశేషాలు, వింతలు, రహస్యాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఏడాది badrinath ఆలయ తలుపులు 27 ఏప్రిల్ 2023న తెరవనున్నారు. సాధారణంగా ఏ గుడి తలుపునైనా తాళపు చెవితో తెరుస్తారు. కానీ badrinath ఆలయ తలుపులు మాత్రం 3 తాళాల ద్వారా తెరవబడుతుంది. ఇందులో మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ 3 కీలు ముగ్గురు వేరువేరు వ్యక్తుల దగ్గర ఉంటాయి. స్థానికుల సమాచారం మేరకు ఒక తాళపు చెవి తెహ్రీరాజ్ కుటుంబ పూజారి దగ్గర ఉంటుంది. మరో కీ badrinath dham మెహతార్ వద్ద ఉంటుంది. ఇంకో తాళపు చెవి హాగ్ బండారి ప్రజల దగ్గర ఉంటుంది. ఈ గుడి తలుపులను కేవలం ఒక తాళపు చెవితో తెరవలేరు. 3 తాళపు చెవులు ఉంటేనే ఈ badrinath ఆలయపు తలుపులు తెరుచుకుంటాయి. స్థానికుల సమాచారం మేరకు ఒక తాళపు చెవి తెహ్రీరాజ్ కుటుంబ పూజారి దగ్గర ఉంటుంది. మరొక కీ badrinath dham మెహతర్ వద్ద ఉంటుంది. ఇంకో తాళపు చెవి హక్ బండారి ప్రజల దగ్గర ఉంటుంది. ఈ గుడి తలుపులను కేవలం ఒక తాళపు చెవితో తెరవలేరు. 3 తాళపు చెవులు ఉంటేనే ఈ badrinath ఆలయపు తలుపులు తెరుచుకుంటాయి. badrinath ఆలయ తలుపులు మూసివేయడానికి ముందు శ్రీ మహావిష్ణువు విగ్రహానికి నెయ్యి పూస్తారు. అనంతరం 6 నెలల తరువాత ఈ ఆలయ తలుపు తెరిచినప్పుడు పండితులు మాత్రమే ముందుగా గుడిలోకి ప్రవేశిస్తారు. అప్పుడు విగ్రహానికి పూసిన నెయ్యి చెక్కు చెదరకుండా ఉండిపోతే దేశం సుభిక్షంగా ఉంటుందని నమ్ముతారు. మరోవైపు నెయ్యి తక్కువగా లేదా పొడిగా ఉంటే దేశంలో అధిక వర్షపాతం సంభవిస్తుందనడానికి సంకేతంగా భావిస్తారు. ప్రతి సంవత్సరం badrinath ఆలయంతో సహా కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి ఆలయాల తలుపులు 6 నెలల పాటు భక్తుల దర్శనానికి నోచుకోకుండా మూసివేయబడతాయి. హిందూ మత విశ్వాసాల ప్రకారం badrinath విశ్వంలోని 8వ వైకుంఠంగా పిలువబడుతుంది. ఇక్కడ శ్రీ మహావిష్ణువు 6 నెలలు నిద్రపోతారు. మరో 6 నెలలు మాత్రమే మేల్కొని ఉంటారు. అంతేకాదు, శీతాకాలంలో విపరీతంగా మంచు కురవడం వల్ల ఈ ఆలయపు తలుపులు మూసివేయబడతాయి. badrinath ఆలయం ఉత్తరాంచల్లోని అలకానంద నది ఒడ్డున నరనారాయణ అనే 2 పర్వతాల మధ్య ఉంటుంది.
ఇక్కడ నర నారాయణ విగ్రహాల్ని పూజిస్తారు. ఈ ఆలయంలో శ్రీహరి విగ్రహం చతుర్భుజ ధ్యానంలో కూర్చున్న శాలిగ్రామ రాతితో చేయబడింది. ఇక్కడికొచ్చిన వారు తమ మనసులో ఏం కోరుకున్నా అది ఖచ్చితంగా నెరవేరుతుందని నమ్ముతారు. badrinath ఆలయాన్ని సందర్శించే భక్తులపై విష్ణువు, లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని నమ్ముతారు. చార్ధామ్ యాత్రలో badrinath dham యాత్ర కూడా చాలా ముఖ్యమైనది. ఇది విష్ణు నివాసమే కాదు, ఇక్కడ విష్ణుతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.